చూడండి, నిన్న మా ఆయన్ని హౌస్ వైఫ్గా మార్చేసా. చూడండి ఎలా మార్చేసాను. మనవరాలను ఆడించడం అప్పచెప్పేసాను, వంటగది పని అప్పచెప్పేసాను. ఫ్రెండ్ వచ్చింది కలవడానికి, నేను బయటికి వెళ్ళిపోయాను. చూడండి ఎలా ఆడిస్తున్నారో, డ్యాన్స్ చేసేస్తున్నారు మనవాళ్ళతో కలిసి. He so హ్యాపీ. నేను ఇంట్లోనే ఉన్నాను అనుకోండి, అవి ఇవి చిన్న చిన్న గొడవ. ఫ్రెండ్ ఫోన్ చేసిందండి, ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాలి, అందుకే బయలుదేరాను. బ్యాగ్లో డబ్బులు ఉన్నాయో లేవో చూసుకోవాలి కదా ఆటోకి.
బంగాళదుంప కూర చపాతీలోకి కుర్మా కూర వండుతారా?
కుర్మా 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 వండుకుంటాం మేము.
పప్పు కూర ఉందండి.
అదో కుర్మా కూర వండేస్తారంట, ఇంకేంటి, I'm so హ్యాపీ.
చపాతీలోకి బంగాళదుంప కూర ఉంటుంది, ఇంకా రసం ఉంది. ఇది బీన్స్ను క్యారెట్ ఫ్రై ఉంది, సరిపోతుందా?
చాలు, సరిపోతాయి.
నేను రావడం లేట్ అవుద్దేమో మరి,
ఏం పర్వాలేదు, వెళ్ళా.
మీరు తినేసి పడుకోండి.
అప్పుడప్పుడు బయట పనులు చూసుకోవాలి కదా.
అండి వెళ్ళమంటారా? మీరు వెళ్ళమంటేనే వెళ్తాను, మరి చూసుకుంటారు కదా.
పర్మిషన్ తీసుకొని వెళ్తే మనకు గొడవ ఉండదు.
సరే అయితే వెళ్ళొస్తాను.